నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు ఇప్పటికీ ఎన్నో వీడియోస్లో పూజల గురించి ఇలా చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకుంటే spiritual వేలో చాలా మంది వస్తూ ఉన్నారు కాబట్టి కన్ఫ్యూజన్స్, డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో అసలు ఒక దేవుడి గదిలో ఆ, panchayatana pooja అనేది చెయ్యాలి అని అంటున్నారు సార్. అది ఎలా చేయాలి, ఏ విగ్రహాలు పెట్టుకోవాలి అనేది చాలా మందికి డౌట్. అందరూ కూడా ఇప్పుడు మీరు చెప్పబోయే విగ్రహాలు కానీ లేకపోతే పంచాయతనం అంటే ఇదే పెట్టుకోవాలా అనే సందేహాన్ని నివృత్తి చేయండి సార్.
అంటే ఏం లేదమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పూజ ఎందుకు చేస్తున్నారనే క్లారిటీ రావాలి ఫస్ట్. పూజ ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, పూజకి వేదార్థం ఏమిటి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి.
ఓకే.
పూజ అంటే పూర్వ వైభవాన్ని జనింపజేసేది పూజ, అది ఫస్ట్ Point number one.
ఓకే.
రెండవది ఏమిటంటే పూజ మీకోసం చేసుకుంటున్నారు, భగవంతుడి కోసం వన్ పర్సెంట్ కూడా కాదు. ఇప్పుడు ఒక లైట్ ఉంది, లైట్ దగ్గరికి మనం వెళ్తున్నాం ఏదో చదువుకోవడానికి పుస్తకాన్ని. లైట్ కోసం వెళ్తున్నామా, మన కోసం వెళ్తున్నామా? మన కోసం వెళ్తున్నాం.
మన కోసం వెళ్తున్నారు.
లైట్ సంబంధం, లైట్ అది దాని వెలుతురు అది ఇస్తుంది, దానికి ఏం వచ్చేది ఏం లేదు మనం దాని దగ్గరికి వెళ్ళడం వల్ల.
అవును, ఇస్తుంది.
అలాగే భగవంతుడి యొక్క శక్తిని మనం పొందడానికి పూజ చేస్తున్నాం, భగవంతుడి కోసం ఏమీ చేయట్లేదు. జనాలందరూ చేసే తప్పు ఏమిటంటే ఒక వంద కోరికలు కోరుకుంటే తొంభై కోరికలు లేకపోతే తొంభై తొమ్మిది కోరికలు సక్సెస్ అయ్యి ఒకటి అవ్వకపోయేసరికి వచ్చి భగవంతుడు లేడంటారు వెంటనే. నాకు ఇవ్వలేదు ఏంటంటాడు, అసలు భగవంతుడు ఉంటే నాకు ఇది జరిగేదా అంటాడు. మరి తొంభై తొమ్మిది ఎటు పోయాయి?
ఓకే.
ఇదంతా ఫెయిల్యూర్ ఎక్కడ జరుగుతుంది అంటే అతని కర్మలో అది ఉండదు. సమ్ టైమ్స్ సమ్ టైమ్స్ అతని కర్మలో అది ఉండదు. ఎందుకంటే మీ కర్మలో ఉన్నదే మీకు వస్తుంది అనడానికి ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో అతను, అందరికీ తెలిసిన విషయమే, మరీ ఒకసారి చెప్తున్నాను. అతను భిక్షాటం చేసుకుంటూ ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇల్లాలు ఒక ఉసిరికాయని ఇస్తుంది అతనికి. ఇచ్చినప్పుడు చెప్తుంది, పది రోజుల నుంచి ఏం తినలేదయ్యా నేను, ఉన్నది ఒకటే ఒక ఉసిరికాయ, మా వారేమో బయటికి వెళ్ళారు ఏదైనా సంపాదించుకుని రావడానికి అని ఇస్తుంది. అప్పుడు ఆయన కరిగిపోతాడు. ఆయన కరిగిపోయి లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ప్రసన్నమై ఏమిటి అని అడిగితే, ఈవిడ ఇంత దరిద్రంతో బాధపడుతుందమ్మా, నువ్వు నీ యొక్క కరుణను చూపించు అంటే లక్ష్మీదేవి కూడా ఒకసారి ఆవిడ యొక్క పూర్వజన్మ కర్మని పరిశీలిస్తుంది. ఆ కర్మ అక్కడ పుణ్యం ఉంటేనే నేను ఇవ్వాలి, ఆవిడకి ఎక్కడ పుణ్యం లేదు నేను ఇవ్వడానికి, ఎలా ఇవ్వను అని అడుగుతుంది.
ఓకే.
అప్పుడు ఈవిడ నాకు ధర్మాన్ని పాటించిందిగా, నేను ఒక భిక్షాటం చేసుకొని వచ్చినప్పుడు ఆవిడ తినకపోయినా నాకు ఇచ్చింది, that is ధర్మం. సో ఈ ధర్మం పాటించినందుకు ఇవ్వమని అడుగుతు అడుగుతాడు ఆదిశంకరాచార్యులు వారు. అడిగినప్పుడు బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపిస్తుంది. ఇప్పటికీ ఉంది అది కాలడిలో, ఆ ప్రదేశం ఇప్పటికీ ఉంది. అంటే ఏమిటి, ఒకటి మీకు పుణ్యమైనా ఉండాలి, మీరు ధర్మమైనా పాటించాలి, మీకు ఏదైనా జరగాలి అంటే ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్. అయితే ఈ పంచాయతనం అనే పూజ, పంచాయతనం ఎందుకు పెట్టుకుంటాము, అందులో ఉండేటువంటి విగ్రహాలు ఏమిటి అంటే, ఒకటి గణపతి. గణపతి దేనికి ప్రతీక అంటే, మనకి ఏదైనా ఒక ఆటంకం జరుగుతున్నప్పుడు గణపతి యొక్క స్తోత్రం చేసుకుంటే ప్రతి పూజకి గణపతి ముందు ఉండాలి కంపల్సరీ. సో గణపతిని పూజిస్తాం ఆటంకం తొలగడానికి. ప్రతి పూజకి ముందు చేసుకుంటేనే మిగతా పూజకి అర్హత చెప్పాలంటే. రెండవది శక్తి.
అంటే అమ్మవారు అనుకోవచ్చు, శక్తి అంటే
శక్తి అమ్మవారి శక్తి అంటే అమ్మవారే శక్తి అంటే అమ్మవారు. ప్రతి వ్యక్తి ఈ విశ్వం మొత్తం నడుస్తున్నటువంటిది ఇన్నర్గా ఉన్నటువంటి శక్తితోనే నడుస్తూ ఉంటుంది. ఓకే, శక్తి. మూడవది కనుక తీసుకున్నట్లయితే విష్ణువు నడిపేటువంటి వాడు, అదేవిధంగా ఈశ్వరుడు, ఈశ్వర అనుగ్రహం. అదేవిధంగా కొంతమంది స్కందుణ్ణి పెట్టుకుంటారు, ఇంకొంతమంది మళ్ళీ ఇంకొక దేవతా స్వరూపాన్ని కూడా మార్చుకుని ఉంటారు. ఈ పంచాయతనంలో మాత్రం స్కందుడు, స్కందుడు కూడా శక్తి స్వరూపుడుగా చెప్తూ ఉంటారు.
ఓకే
ఓకే, అంటే ఏమిటి, నీకు ఏదైనా ఒక పని అవ్వాలంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి. దీనికి మనకి మహాభారతంలో ఆ యొక్క అర్జునుడు శపథం పడతాడు. అతని కుమారుడైనటువంటి మన మన అభిమన్యుణ్ణి చంపినందుకు ఇరవై నాలుగు గంటల్లో, అంటే రేపు సూర్యాస్తమయం అయ్యే లోపల చంపిన వాడిని చంపేస్తానని. అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు, ఎవరి ధైర్యం చూసుకునేవి శపథం పెట్టామంటే నువ్వు ఉన్నావని అంటాడు. చక్కగా ఈయన వెళ్ళి పడుకుని పోతాడు అర్జునుడు వెళ్ళి. కానీ నేనున్నానన్న నమ్మకంతో ఆ శపథం పెట్టాడు కదా, ఇప్పుడు నేను అలాగనే గెలిపించాలి. అప్పుడు నిద్ర పట్టక పూజ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అర్జునుడు. నువ్వే నువ్వే నాకు శివ ఈశ్వరుడితో సమానం అని ఆయనకే పూజ చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి దగ్గరికి వెళ్ళి అతన్ని లేపి తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాడు. ఈశ్వరుడు తపో తపస్సులో ఉంటాడు. అర్థమవుతుంది, ఓహో పాశుపతాస్త్రం దాని యొక్క ఇది ఫలితం రావాలని కదా వచ్చారు అని. దాని ఫలితం ఎలా రావాలి ఏంటంటే అక్కడ ఒక పురుషుడు ఉన్నాడు వెళ్ళంటే ఆయన చూపిస్తాడు ఇట్లాగా చేయాలని. అది చూపిస్తూ ఉండగానే అర్జునుడు నిద్రలోంచి లేస్తాడు. అంటే ఏంటి, శ్రీకృష్ణ పరమాత్మ అతన్ని అతన్ని ఒక జర్నీ చేయించాడు తీసుకెళ్ళి. అంటే మనకి ఏదైనా సరే పని కంప్లీట్ అవ్వాలంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి.
ఓకే.
అందుకే ఈశ్వరునికి పూజన చేస్తాం మనం అక్కడ. అమ్మవారి అనుగ్రహం ఉండాలి, శక్తి. సూర్య అను సూర్యుడికి చేస్తారు యాక్చువల్గా పంచాయతనంలో సూర్యుడు ఉంటాడు.
ఓకే.
సూర్యుడు ఎందుకు? సకల దేవతలు, సకల యక్షులు, గంధర్వులు, నాగులు, మన పితృదేవతలు మహర్షులు అందరూ సూర్యుల్లో ఉంటారని చెప్తూ ఉంటారు.
ఓకే.
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అనేటువంటి నామం ఉంటుంది లలిత సహస్రనామాల్లో.
లత.
అంటే భానుమండలంలో ఉన్నావమ్మా నువ్వు అని.
హ్మ్.
సూర్య భగవానుడు కనుక మనం నీరు తీసుకొని ఇట్లా పోస్తే అందరి సకల దేవతలు అందరికీ చేసినట్టు అర్థం.
హ్మ్.
సూర్య ఉపాసన అని ఉంటుంది. సూర్య ఉపాసన ఎవరైనా చేశారనుకోండి, వారికి వైద్య రంగంలో అమోఘమైనటువంటి పేరు వస్తుంది. ఎటువంటి ఇబ్బంది అయినా బయటపడగలుగుతారు సూర్య ఉపాసన చేస్తే. సూర్య ఉపాసన కనుక మా తాతగారు చేసేవారు. అతను సూర్య ఉపాసన చేసేవాళ్ళు ఏంటంటే, వర్షం పడుతుంది అనుకోండి, మబ్బు పట్టేసింది అనుకోండి, పది రోజులు పది రోజులు ఏం ముట్టుకునేవారు కాదు.
హుహు.
సూర్య భగవానుడు కనిపించాకే వాళ్ళు ముట్టుకునేవారు. సూర్య భగవానుడు ఉన్నప్పుడే భోజనం చేసేవారు. సూర్యాస్తమయం అయిపోతే ఏం ముట్టుకునేవారు కాదు.
ఓకే.
అలా సూర్యుని కనుక నిత్యం ఉపాసిస్తే, మీరు కూర్చొని కనుక ఏదైనా క్వశ్చన్ వేశారనుకోండి, సూర్యు ముందు కూర్చొని మీకు ఆన్సర్ చెవులో వినిపిస్తున్నట్టుగా ఆన్సర్ వస్తుంది. పర్ఫెక్ట్ ఆన్సర్. మళ్ళీ అలాంటి ఆన్సర్ మీకు ఇంక దానికి తిరుగు, ఆ ఆన్సర్కి తిరుగు ఉండదు.
ఓకే.
సూర్య ఉపాసన రెగ్యులర్గా కనుక చేసినట్లయితే ఆ ఫలితం వస్తుంది.
ఓకే.
అదేవిధంగా ఈ పంచాయతనంలో గణపతిని పూజిస్తారు శుక్లాంబరధనం చేసుకొని. దాని తర్వాత విష్ణువుని, దాని తర్వాత ఆ యొక్క సూర్యభగవానుణ్ణి, అమ్మవారిని, శివ ఆ యొక్క ఈశ్వరుణ్ణి పూజిస్తారు. అయితే ఇందులో శాక్తేయులు ముఖ్యంగా కుమారస్వామిని పెట్టుకుంటారు సెంటర్గా,
ఓకే.
వైష్ణవులు విష్ణువుని పెట్టుకుంటారు మధ్యలో, శివారాధకులు శివుణ్ణి పెట్టుకుంటారు మధ్యలో.
నాకిప్పుడు అదే ప్రశ్న మెదులుతోంది. అంటే ఇప్పుడు శైవులు ఉంటారు, లేకపోతే వైష్ణవులు ఉంటారు.
యా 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 దాన్ని సెంటర్గా చేసుకుంటారు.
మరి మీరు చెప్పిన ముగ్గురిని కాంబినేషన్, ఇద్దరు కాంబినేషన్ శివుణ్ణి కానీ లేకపోతే విష్ణువు కానీ పెట్టుకోవాలి అంటే అంత అంగీకరించరు కదా!
Yeah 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 yeah
మరి ఎలా అని అనుకున్నాను. కానీ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చా? పెట్టుకుంటారా?
ఎందుకంటే అమ్మ మనకి గరుడ పురాణం కానీ, శివపురాణం కానీ, వాయు పురాణాన్ని శివపురాణం కూడా అంటూ ఉంటారు. ఈ పురాణాల్లో చాలా స్పష్టంగా ఈశ్వరుడు చాలా సందర్భాల్లో చెప్పినటువంటిది ఏంటంటే, నేను విష్ణువు వేరు కాదు.
హ్మ్.
వేరుగా ఎవరైనా చూస్తారో వాళ్ళే కాకుండా వాళ్ళ వంశం మొత్తం నరకంలోకి వెళ్తుంది. నరకంలోకి వెళ్ళడమే కాదు, వాళ్ళని తిరగవేసి, అంటే కాళ్ళు పైకి తల కిందకి పెట్టి వాళ్ళకి శిక్షలు ఉంటాయని చెప్పని సాక్షాత్ ఈశ్వరుడే చెప్పాడు.
ఓకే.
అందుకని ఎక్కడా కూడా అభేదం అనేటువంటిది
అయితే వాళ్ళు ఏ దేవుణ్ణి ఆచరిస్తారో వాళ్ళని ముఖ్యంగా మధ్యలో పెట్టుకోవాలి అని అంటారు.
పెట్టుకుంటారు వాళ్ళు.
రైట్. ఓకే.
గానాపత్యులు గణపతిని మధ్యలో పెట్టుకుంటారు.
హుహు.
శక్తి ఆరాధకులు అమ్మవారిని, శివారాధకులు మధ్యలో పెడతారు.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం సార్. శక్తి అమ్మవారు అన్నారు. ఏ అమ్మవారిని పెట్టుకోవాలంటారు?
లలిత పెట్టుకోవచ్చు, అమ్మవారి స్వరూపం దుర్గా, లలిత ఏదైనా పెట్టుకోవచ్చు
మ్- మనం ఏ అమ్మవారిని అయితే ఇంట్లో కొలుస్తాము అని అనుకుంటే ఆ అమ్మవారిని పెట్టుకోవచ్చు అంటారు.
ఆ అమ్మవారిని.
అయితే ఆ, పంచాయతనలో వినాయకుడు, ఆ, అమ్మవారు, శివుడు, అలాగే మీరు అన్నట్టు సూర్య భగవానుడు, నారాయణుడు.
సూర్య భగవానుడు, నారాయణుడు.
మరి సూర్య భగవానుడు అన్నప్పుడు మనకి మొత్తం ఆ గుర్రాలతో సహా ఉండాలంటారా, లేకపోతే ఆ ప్రతిమలు దొరుకుతూ ఉంటాయి, వెండివి దానంలో ఇస్తూ ఉంటాం కదా, అలా అయినా పెట్టుకోవచ్చు.
అదేం లేదమ్మా, ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలా ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు.
Right sir.
Yeah
So panchayatana పూజలో మనం పెట్టుకోవాల్సిన దేవుళ్ళు ఇవి.
యా ఇవి సరిపోదు.
ఇవి ఉంటే చాలా సార్, ఇంకా ఎక్కువ వే- వేరే విగ్రహాలు ఏమన్నా
అంటే మనకు కావాల్సింది ఏంటమ్మా, ఆటంకం కలగకూడదు, అమ్మ అమ్మ యొక్క అనుగ్రహం ఉండాలి, అమ్మవారు ఆరోగ్యం ఉండాలి, పాపం తొలగిపోవాలి సూర్యభగవానుడు, స్థితికారకుడైన విష్ణువు, లయకారకుడు, కంప్లీట్ కారకుడైనటువంటి శివుడు.
ఉమ్, ఉమ్,
ఇంకేం కావాలి మీకు?
రైట్. అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్, పంచాయతన అనగానే మనము విగ్రహాలు అని మాట్లాడుకుంటున్నాం కదా, కొంతమంది ఫ్రేమ్స్ లో ఇవన్నీ దేవుడు వచ్చేలాగా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకోకూడదు అని విన్నాను, ఎంతవరకు నిజం సార్?
అంటే దాని మీద అభిషేకం చేయాలి కదమ్మా, ఫోటో రూపంలో ఉంటే అభిషేకం చేయడానికి కుదరదు కదా, అందుకని యా ఈ కాంబినేషన్ సరిపోతుంది.
ఓకే, రైట్. సో ఈ ఈ విగ్రహాలు ఉంటే సరిపోతుంది. రైట్ సార్, మా సందేహాన్ని నివృత్తి చేశారు, ధన్యవాదాలు.
యా శ్రీమాత్రే నమః.